హాయ్, హలో, నమస్తే. నా పేరు విజయలక్ష్మి. సంక్రాంతి సెలవులు కావడంతో భక్తులతో పోటెత్తిన పారిజాతగిరి. జంగారెడ్డిగూడెం ఉత్తరం ఏడు కొండల్లో ఆరో కొండపై పారిజాత వృక్షాలు వే- వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఈ రోజు శనివారం కావడంతో వేకువజామున ఐదు గంటలకు ఉదయం సుప్రభాత సేవ, తోమాల సేవ, ఆరాధన, తీర్థ ప్రసాద గోష్ఠి అనంతరం భక్తులకు దర్శనమిచ్చారు. ఈ రోజు ఉదయం నుంచే భక్తులు జిల్లా నలుమూలల నుండి శ్రీ స్వామివారి కొండపైకి కాలినడకన పాదయాత్రగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. సంక్రాంతి సెలవులు కావడంతో శ్రీ స్వామివారి ఆలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి అధిక సంఖ్యలో శ్రీ స్వామివారి విశేష అష్టోత్తర పూజలు, ప్రత్యేక దర్శనాలు చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారికి కానుకలు, మొక్కుబడులు చెల్లించుకొని శ్రీ స్వామివారి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ రోజు ఉచిత అన్నప్రసాద దాతలుగా మన జంగారెడ్డిగూడెం వాస్తవ్యులు శ్రీ పేరా భక్తుల రామకృష్ణ గారు, శ్రీమతి కుమారి గారు, కొయ్యలగూడెం మండలం జగన్నాథపురం శ్రీ రాధా మాధవ్ ఆలయ ధర్మకర్త శ్రీ రాధా శరణ్ దాస్ గారు ఈరోజు భక్తులకు ఉచిత అన్నప్రసాద వితరణ, ఉచిత లడ్డు ప్రసాద వితరణ చేశారు. దాతలకు ఆలయ కార్యనిర్వహణ అధికారి, ఆలయ ప్రధాన అర్చకులు నల్లూరు రవికుమార్ ఆచార్యులు, రాఘవాచార్యులు, రిషికేశ్ ఆచార్యులు, కుమారాచార్యులు శ్రీ స్వామివారి శేష వస్త్రాలు, ప్రసాదాలు వేద ఆశీస్సులతో సన్మానించారు. ఈ రోజు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు శ్రీ రెడ్డి రంగప్రసాద్ గారు శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి తెలియజేశారు.